కొత్తలు చేసింది సార్ ఇదంతా. కొత్తలు పెంచి పెంచుతారు సార్. నేను నా బాధ ఎందుకంటే చెప్తానంటే నేను ఎప్పుడు మిమ్మల్ని అడగలేదు సార్. నేను కొండ మురళి కూడా అప్పుడు ఉన్నప్పుడు కూడా వాళ్ళని తీసి పరదేం, నేను వాళ్ళని మీటింగ్ పెడితే కూడా పోలే. అధ్యక్షుని అయ్యే ముందు కూడా ఇనిగల సార్ అన్న కూడా మీ దగ్గరికి వచ్చింది సార్. స్టార్టింగ్ నేనే వచ్చాను సార్. ఉన్న వేరే మండలంలో ఈ మండలం రావద్దంటే వాళ్ళందరూ కలిసి ఈ భూమి కూడా చేసింది సార్. నేను ఎవిడెన్స్ కూడా ఇస్తాను సార్.
వెనక సార్ మేము చెప్పాలి కాదు సార్, వెనక పెద్ద దొంగ ఉన్నది, ఆ దొంగ బయటకు వస్తలేదు, ఈయన బయటకు వచ్చిండు.
వెనుక పెద్ద తోకున్నారు సార్ నాకు కొట్టిన వాళ్ళు
ఫస్ట్ పెద్ద దొంగ బయటకు రావాలి. ఈయన వచ్చిందంటే బయట దొంగ, పెద్ద దొంగ బయటకు వస్తాడు సార్ కంపల్సరీ సార్.
ఈయన నాకు అది సార్ ఫస్ట్ వెనకే కూడా ఉండడం కావాలి సార్ నాకు.
మా పిల్లలు ఆడుకో సార్, మా పరిస్థితి ఘోరంగా ఉండు.
వెనక ఉన్నారో మేము కష్టపడ్డా సార్. నేను నా బాధ కష్టపడి చేసుకుంటూ వచ్చిన సార్.
మారు కాంచి పడిచేయండి.
నేను ఎవరికైనా ఊళ్ళోకి 100 మంది 1000 మంది అడగండి సార్, ఎవరి దగ్గర రూపాయి తీసుకోను.
ఎవరికైనా అన్యాయం చేసిండా?
ఇందిరమ్మ కమిటీలో కూడా వాళ్ళకే ఇచ్చిన సార్. నేను పోలే, ఎందుకంటే నేను పోతే స్థానిక ఎలక్షన్లకి ఇబ్బంది కానీ ప్రతి ఒక్కరు 100 100 సార్లు ఫోన్ చేసిన సార్. నేను
మెల్లగా మాట్లాడు, మెల్లగా.
ఎక్కువ మాట్లాడకండి.
ఒక్కసారి కూడా చేయలేదు తప్పు. కొత్తగా వచ్చిన వాళ్ళు భూమి కూడా చేస్తారు సార్, ఊళ్ళో రాజకీయం చేస్తారు. కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరి వాళ్ళకి ఎక్కించి కూర్చుంటారు సార్. ఇది నా ఒక్కని కాదు సార్, విలేజ్ వాళ్ళు ఇబ్బంది తింటారు సార్. ఓపెన్ చెప్తున్నా నేను.